బోఫోర్స్ కుంభకోణానికి సంబంధించి దర్యాప్తు సమాచారాన్ని సీబీఐ వెల్లడించాలని బోఫోర్స్ గేట్ రచయిత్రి, ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ చిత్రా సుబ్రహ్మణ్యం కోరారు. రికార్డులకు సంబంధించిన బాక్సుల్లో సీబీఐ ఏం కనుగొందో చెప్పాలని డిమాండ్ చేశారు. బాక్సులను ఎవరు, ఎప్పుడు తెరిచారు, అందులో ఏముందో తెలపాల్సిన అవసరం ఉందన్నారు. గతేడాది భారత ప్రభుత్వంతో రహస్య సమావేశం తర్వాత తమకు పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం కమిషన్ ముట్టిందని బోఫోర్స్ వెల్లడించినట్లు చిత్ర తెలిపారు. అయితే అందుకు ఆధారాలు ఉన్నాయా అని ప్రశ్నించారు. ఆ బాక్సులు తెరవద్దని అప్పటి రక్షణ మంత్రి జార్జ్ ఫెర్నాండెజ్ ఎందుకు చెప్పారో తెలుసుకోవాలన్నారు. బోఫోర్స్ స్కామ్ దర్యాప్తు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు అమితాబ్ బచ్చన్ను పేరు చెప్పి కేసును పక్కదోవ పట్టించారని చిత్ర చెప్పారు. ఈ కేసులో వివరాలు అందించాలని అమెరికాకు చెందిన ప్రైవేట్ డిటెక్టివ్ మైకెల్ హర్ష్మన్కు సీబీఐ గత బుధవారం జ్యుడిషియల్ రిక్వెస్ట్ పంపింది. తన దగ్గర అరవై నాలుగు కోట్ల బోఫోర్స్ స్కామ్ వివరాలు ఉన్నాయని, అప్పటి కాంగ్రెస్ కేసును కొలిక్కి తేకుండా అడ్డుకుందని హార్ష్మన్ చెప్పారు. ఈ నేపథ్యంలో చిత్రా సుబ్రహ్మణ్యం వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి.